WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నామంటే మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఆర్థిక పరంగా కానీ ఆరోగ్యపరంగా, బిజినెస్, జాబు, సంతానం, పెళ్లి, కెరీర్, ఇలా అన్ని విధాలుగా ఎలా ఉండబోతుందో, బాగుంటే బాగున్నా అనే ప్రతి ఒక్కరిలో ప్రతి ఆలోచన వస్తుంది. కాబట్టి సో ఈ ఉగాదికి ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. తెలియచేయడానికి మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం
అమ్మా, మీకు మన WiN Bhakthi వీక్షకులందరికీ తెలుగు నూతన విశ్వావసు సంవత్సరాది శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, సర్వే జనాసుఖినో భవంతు, అన్ని రాసులు బాగుండాలని, మన భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచం మొత్తం కూడా అంతా సుభిక్షంగా ఉండాలని పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నూతన తెలుగు సంవత్సరాది ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా ఎప్పుడు చక్కగా సంతోషంగా నవ్వుతూ ఆ శివుడు ఇంకా శక్తిని మా అందరి జీవితాల్లో వెలుగు నింపాలి, అందరికీ అందుబాటులో ఉండే శక్తి ఆ పరమేశ్వరుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గురుగారు.
పరమేశ్వరార్పణమస్తమ్మ.
గురుగారు, ఈ కొత్త సంవత్సరంలో kumbha rashi వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది? అవమానము, రాజపూజ్యం, అలాగే ఆదాయం, వ్యయం, అలాగే ఎలాంటి పరిహారాలు పాటించాల్సిన అవసరం ఉంది?
kumbha rashi వారికి ఈ సంవత్సరం ఏళ్ళనాటి శని ప్రభావం ఉంది నాన్న. అందులోనూ జన్మరాశిలోకి రాహుగ్రహ ప్రవేశం జరుగుతుంది kumbha rashi లోకి. ఇలా ఎన్ని ఉన్నా ఇందాక మనం చెప్పుకున్నాం, పంచమ స్థానంలో గురుడున్నా పంచమ స్థానాన్ని చూస్తున్న గురుగ్రహ ప్రభావం అనేటువంటిది చాలా విశేషంగా ఉంటుంది. శని రాహులు ఎన్ని రకాల కష్టాలు పెట్టినా గురుగ్రహ అనుగ్రహంతో ఉన్నతమైనటువంటి కాలంగా kumbha rashi వారికి కొంతవరకు చెప్పుకోవచ్చు. వీరి కష్టం మేరకు ఎంత కష్టపడితే అంత ప్రయోజనకంగా ఈ సంవత్సరం ఉంటుంది వీళ్ళకి. ప్రమోషన్స్ తథ్యం. కొంచెం కష్టపడి మీ బాసుని ఇంప్రెస్ చేసేలాగా కష్టపడండి, తప్పనిసరిగా ప్రైవేటు పరమైనటువంటి వాళ్ళకైనా ప్రభుత్వపరమైనటువంటి వాళ్ళకైనా ప్రమోషన్స్ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి ఆదాయ వ్యయాల గురించి చెప్పుకోవాల్సిన విషయానికి వస్తే ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ రాశి వారి kumbha rashi వారికి గురుగ్రహ అనుగ్రహంతో వివాహం తప్పనిసరిగా ఎటువంటి పరిస్థితులు ఇప్పుడు ముప్పై ఐదేళ్ళు వచ్చిన నలభై ఏళ్ళు వచ్చిన మాకు పెళ్ళిళ్ళు కాబట్టి లేరు అనుకునేటువంటి వాళ్ళకు కూడా తప్పనిసరిగా మంచి సంబంధాలు కుదిరితే వివాహాలు జరుగుతాయి నాన్న. ఎటువంటి పరిస్థితుల్లో అంత విశేషమైనటువంటి యోగంగా చెప్పుకోవచ్చు. అలాగే ఇల్లు కొనుక్కోవాలి, కట్టుకోవాలి, ఎన్నో రోజుల నుంచి కష్టపడుతున్నామండి, స్థలం కొనుక్కున్నామండి, ఇల్లు కట్టలేకపోతున్నామండి, ప్రారంభించామండి, మధ్యలో ఆగిపోయింది అనుకునేటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం గృహ నిర్మాణం సంపూర్ణమవుతుంది. లేదా గృహాన్ని కొనుక్కోవటం, గృహయోగం, గృహప్రవేశ యోగం అనేది తథ్యంగా జరుగుతుంది తప్పనిసరిగా. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే గురుగ్రహ అనుగ్రహంతో ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణత పొందడానికి, అత్యుత్తమ ఉత్తీర్ణత అంటాం. ఉత్తీర్ణత అంటే పాస్ అవ్వడం, అత్యుత్తమ ఉత్తీర్ణత అంటే ఫస్ట్ క్లాసు, ఫస్ట్ ర్యాంకులు, ఇట్లాంటి స్థాయిలో ఉండేటువంటి వాళ్ళల్లో వీళ్ళు కూడా ఉన్నారు తప్పనిసరిగా. కానీ జ్ఞాపక శక్తికి తగ్గట్టుగా, అంటే జ్ఞాపక శక్తి పెంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది తప్పనిసరిగా. రాహుగ్రహ ప్రభావంతో తొందరగా చదివింది మర్చిపోవటం, కొంచెం ఫియర్ ఫీల్ అవ్వటం, భయం, ఇట్లాంటివి ఉంటాయి. అట్లాంటి వాటిని విడనాడి ముందుకు వెళ్తే మాత్రం తప్పనిసరిగా మంచి ఉత్తీర్ణత పొందేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. సంతాన వ్యవహార విషయంలో కూడా గురుగ్రహ అనుగ్రహంతో తప్పనిసరిగా సంతానం కలుగుతుంది వీరికి. ఎన్నో రోజుల నుంచి పిల్లలు లేరు, మాకు సంతానం లేదు అనుకునేటువంటి వాళ్ళకు కూడా ఆ బాధ తీరిపోతుంది. ఇంట్లో చక్కగా ఉయ్యాల వేయవచ్చు, ఇంట్లో జోలపాట పాడవచ్చు పిల్లలకి. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉంటుంది నాన్న. కానీ వచ్చిన ఆదాయం నిలుపుకోలేక అతి ఖర్చులు పెట్టేటువంటి పరిస్థితులు కూడా కనబడుతుంది. అవసరమైన దానికంటే అనవసరమైనటువంటి ఖర్చులు ఇంకాస్త ఎక్కువ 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 ఖర్చులు పెట్టడం, తద్వారా నిజంగా అవసరమైనంత వరకు పెట్టుకుంటే ఈ రకమైనటువంటి బాధలు ఉండవు. అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టుకోవడం వల్ల అత్యుత్సాహం అంటాం, వాటి వల్ల పెట్టే పెట్టుకునేటువంటి ఖర్చుల వల్ల కొంతవరకు రుణగ్రస్తులు అయ్యేటువంటి అవకాశం ఉంది, అప్పులు పాలు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలాంటివి కూడా జరగకుండా జాగ్రత్త పడితే చాలు. అలాగే రుణం ఎవరికైతే అప్పులు ఉన్నాయో వాళ్ళకి తీరిపోయేటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. రుణ విముక్తులు అవుతారు. రావాల్సినటువంటి డబ్బులు చక్కగా చేతికి అందుతూ ఉంటాయి. మీరు ఎప్పుడో ఎక్కడో చిన్న పెట్టుబడి పెట్టి వదిలేసి ఉంటారు, అది గుర్తు కూడా ఉండకుండా. అలాంటివి కూడా ఇలాంటి సమయంలో మీ విషయానికి వచ్చి అది మంచిగా అమౌంట్ పెద్దదైపోయి మీ చేతికి వస్తూ చక్కగా మీ అవసరాలు తీరిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో కూడా అప్పు చేయడం అంటే తప్పు అవుతుంది. కాబట్టి అప్పు చేయకుండానే ఉండమని చెప్తాను నేను.
అవును, అవును.
అంతే కదా. ఎక్కడో పెట్టినటువంటి ఒక రూపాయి పెట్టినటువంటి పెట్టుబడి అది లక్ష రూపాయలుగా మన చేతికి వస్తున్నప్పుడు కూడా లేదు లక్షా పదివేలు ఖర్చు పెడతానంటే అది మనం చేయగలిగింది ఏం లేదు ఎవరికైనా కూడా. ఏ గ్రహాలు కూడా అనుగ్రహించే పరిస్థితిలో ఉండవు. అలా ధనం చేతికి అందేటువంటి పరిస్థితి. అలాగే రాజకీయ నాయకులకు కూడా ఉన్నతమైనటువంటి పదవీ యోగంగా చెప్పుకోవచ్చు. కొంచెం కష్టపడండి. ప్రజలలో మీకు వ్యతిరేకత వచ్చినా వాళ్ళతో మమేకమై మీరు పనిచేస్తూ ఉంటే తప్పనిసరిగా ఆ చెడ్డ పేరు పోయి మంచి పేరుతో మంచి అధికారుల దృష్టిలో పట్టడం, మంచి ఉన్నతమైనటువంటి స్థానం పొందడం, అధికారిక యోగం పొందడం, అలాగే కార్పొరేట్ ఎలక్షన్స్ కానివ్వండి, ఇట్లాంటి వాటిల్లో కూడా మకర ఈ kumbharashi వారికి మంచి యోగం కలుగుతుంది నాన్న, మంచి విజయం చేకూరుతుంది, మంచి స్థానాన్ని పొందేటువంటి అవకాశాలు కనబడుతుంది. అలాగే విదేశీ ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వారు కూడా విశేషమైనటువంటి యోగం ఉంటుంది. వాళ్ళకు కూడా చాలా వరకు ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాం, మాకు పనులు కావటం లేదు అనుకునేటువంటి వాళ్ళు కూడా విదేశీ ప్రయాణానికి ఈ సంవత్సరం మంచి సానుకూలంగా ఉంటుంది. ఇందాక మనం చెప్పుకున్నాం కన్యారాశి వాళ్ళకి విదేశం ఈ సమయంలో కూడా ప్రయాణం చేస్తే చాలా బాగుంటుందని. అలానే kumbha rashi వాళ్ళకు కూడా ఈ సమయంలో ప్రయాణం చేస్తే వెళ్ళిన కొద్ది రోజులు కష్టాల పాల పాలవుతారేమో కానీ తదుపరి అక్కడ స్థిరపడేటువంటి యోగం కూడా kumbha rashi వాళ్ళకి కలుగుతుంది ఈ సంవత్సరం కనుక విదేశీ ప్రయాణాలు చేయగలిగితే తప్పనిసరిగా. అలాగే ఈ kumbha rashi లో ఉండేటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఆర్థికంగా చాలా బాగుంటుంది. వీళ్ళు ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు ఎదుడు వ్యక్తుల్ని నమ్మి మోసపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా పెట్టుబడులు పెట్టాలి అన్నా ఏదైనా చెయ్యాలి అన్నా మీరు సొంతగా చేసుకోండి తప్పితే ఇతర వ్యక్తుల మీద ఆధారపడి వాళ్ళ చేతికి డబ్బు అందించి వాళ్ళ చేతిలో మోసపోవడం మాత్రం చేయకండి దయచేసి. అది కొంచెం ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. కొంచెం హైట్ తక్కువగా ఉండేటువంటి వ్యక్తులు తెల్లగా ఉంటారు, పొట్టిగా ఉంటారు, గుండ్రని మొహంతో కలిగినటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. లేకపోతే నష్టం వాటిల్లో మాత్రం తథ్యంగా ఉంటుంది. అలాగే ఏదైనా అనుకున్న పని చేయాలి అంటే సంకల్పం చిన్నదైనా, అంటే చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టాలి. కాబట్టి కొంచెం కష్టపడితే తప్పనిసరిగా విజయం మీ పాదాల చెంత చేరుతుంది గ్యారంటీగా. అట్లానే ఇంట్లో ముఖ్యంగా ఇల్లాలి ఆరోగ్యం కావచ్చు, పెద్దల అనారోగ్యం కావచ్చు, ఏవైతే ఉన్నాయో అనారోగ్యాలు ఉన్నాయో సమస్యలు ఉన్నాయో అవి కూడా చక్కగా తొలగిపోయి ప్రశాంతమైనటువంటి వాతావరణంతో ఉంటారు. ఇంట్లో ఆడవాళ్ళు పెద్దవాళ్ళు ఆనందకరంగా ఉంటారు. ముఖ్యంగా కోర్టు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో మొండితనంగా ఉన్నటువంటివి అవి కూడా మీకు సానుకూలంగా మారి మీకు అనుకూలంగా తీర్పు వచ్చేటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి. అలాగే భూమి నమ్ముకున్నటువంటి రైతులు వీళ్ళకు కూడా ఆనందదాయకంగా ఉంటుంది. తప్పనిసరిగా kumbha rashi వారికి మంచి పంటలు చేతికి వస్తాయి, మంచి రేట్లు వస్తాయి, గిట్టుబాటు ధరలు వస్తాయి. దాంతో ఇంట్లో ఆనందకరమైనటువంటి వాతావరణం నెలకొల్పబడుతుంది తప్పనిసరిగా. అలాగే పోలీసు శాఖ వాళ్ళు తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. అతి ఎక్కువ మందిలో వాహన ప్రమాదాలు జరిగేటువంటి వాళ్ళలో పో పోలీసు శాఖ వాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం కనబడుతుంది. తగిన జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్తే బాగుంటుంది. అలాగే ప్రమోషన్స్కి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకు కూడా మంచి ఫలితం ఉంటుంది నాన్న ఈ సంవత్సరం. ముఖ్యంగా ఈ kumbha rashi వాళ్ళు ఎలాంటి పూజలు చేస్తే బాగుంటుంది, ఎలాంటి దేవతని ఆరాధించాలి అంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ దేవత కావచ్చు, శక్తి దేవత ఏ ఆలయం అయినా సరే శనివారం రోజున ఉదయం తొమ్మిది గంటల నుంచి పదిన్నర వరకు రాహుకాలం ఉంటుంది.
ఆ సమయంలో అమ్మవారికి అర్చన చేయించండి. చక్కగా నిమ్మకాయల దండ కూడా సమర్పించండి. ఒక ఇరవై ఏడు నిమ్మకాయలు చక్కగా గుచ్చి వాటి గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టి నిమ్మకాయల దండ సమర్పించి అమ్మవారికి కుంకుమ, గ్రామదేవతలకైతే పసుపు కుంకుమ రెండు మిక్స్ చేసినటువంటి బండారి అంటూ ఉంటాం. ఆ బండారితో అమ్మవారికి కుంకుమార్చన చేసి ఆ కుంకుమ తెచ్చుకొని బొట్టు పెట్టుకోండి. తప్పనిసరిగా మీకు ఉండేటువంటి సకల కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఏళ్ళనాటి శని ఉంది, ఇంకా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. కానీ ఏళ్ళనాటి శని ప్రభావం జన్మరాహుగ్రహ ప్రభావం కంటే ఇంకా ఎక్కువ మంచి యోగాన్ని గురుడు కలుగజేస్తూ ఉన్నాడు. ఇంకా అవకాశం ఉంది, ఏమన్నా మేము చేయించుకోగలుగుతాం హోమాలు పూజలు అనుకుంటే చండీ హోమం చేయించండి, రుద్ర హోమం చేయించండి. తప్పనిసరిగా పరమేశ్వరుడు పరమేశ్వరి అమ్మవారి అనుగ్రహం చేత, ఇక్కడ పరమేశ్వరుడు అంటే శని నాన్న, అమ్మవారు రాహు అంటే దుర్గా, ఈ రెండిటికి సంబంధించినటువంటి ఆరాధన చేయడం ద్వారా వాళ్ళకు ఉండేటువంటి సకల కష్టాలు నెరవేరిపోతాయి.
గురుగారు, గోకర్ణ తీసుకువెళ్ళి అందరికీ మీరు పితృదోష నివారణ, మోక్షనారాయణ బలి పూజ చేస్తూ ఉంటారు. కానీ చాలా ఎక్కువ కాల్స్ వచ్చేస్తున్నాయి గురుగారు. అంటే ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళడం మీ బాధ్యత అని నేను అంటాను కాబట్టి, సో ఒకేసారి అట్ ఏ టైం ఎక్కువ మందిని తీసుకువెళ్ళలేకపోతున్నాం, నాకు ఒక లిమిటే ఇస్తున్నారు మీరు, ఆ లిమిట్ వరకే నేను కూడా బుక్ చేయాల్సి వస్తుంది.
<laughs> అవును నాన్న.
కాబట్టి అందరినీ తీసుకెళ్లే అవకాశం ఏదైనా ఉంటే చెప్పండి గురుగారు.
ఇక్కడ నాన్న ఒకటి చెప్తాను నాన్న, కర్మ తీరేటువంటి సమయం వస్తే భగవంతుడు ఎక్కడ ఆపడు ఎవరిని, అవునా? మనమెవరు? కర్మ తీరే సమయం వాళ్ళకి భగవంతుడు సంకల్పం జరిపిస్తున్నాడు. అక్కడ దాకా తీసుకెళ్లేటువంటి బాధ్యత కూడా ఆయనదే, భగవంతుడిదే. నిజంగానే చాలామంది అదే చెప్తున్నారు నాన్న. అంటే నాతో మోక్షనారాయణ వారి గురించి మాట్లాడేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే మాట చెప్తున్నారు, గురువు గారు ఇలాంటి గురుతరమైనటువంటి బాధ్యతని మీరు నెత్తిన పెట్టుకున్నారు, మా అందరి కర్మ విముక్తి చేసేటువంటి బాధ్యతను తీసుకున్నారు, చాలా ఆనందం అని చెప్తున్నారు.
అవును.
నిజంగానే భగవంతుడు అలాంటి దానికి మనల్ని ఒక సారథిగా వాడుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలా అని చెప్పి అందరినీ ఒకటేసారి తీసుకుని వెళ్ళి మనం ఏదో ఇబ్బందులు పడి అక్కడ పెద్దగా కష్టంగా మారేటువంటి పరిస్థితులు కాకుండా మనం, నేను అనుకున్న ఒక ప్రయత్నం కూడా ఏంటంటే నాన్న, ఇక్కడి నుంచి ప్రతి నెల ఒక రోజున, అది అమావాస్య కావచ్చు, పౌర్ణమి కావచ్చు, మంచి మంచి కాంబినేషన్స్ దొరుకుతున్నాయి భగవంతుడి సంకల్పంతో మనకు కూడా.
తిథి నక్షత్ర వారు
తిథి వార నక్షత్రాలు కూడా మంచి సంకల్పం, మంచి ఒక టైం అనేది అది నిజంగా మనం చెప్తున్నప్పుడు చూస్తే అబ్బా ఇంత గొప్పగా ఉందా అనుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం మనం.
అవును అవును
అవునా? ఈ మార్చి నెల ఇరవై తొమ్మిదో తారీఖు మనం అక్కడ పూజ చేస్తున్నాం, ఇరవై ఎనిమిది బయలుదేరి ఇరవై తొమ్మిది పూజ చేస్తున్నాం.
అవును వెళ్తున్నాము.
అలాగే ప్రతి నెల కూడా తప్పనిసరిగా ఒక యాత్ర పెడదాం, మన ఛానల్ ద్వారా వచ్చేటువంటి అందరినీ తీసుకుని వెళ్దాం. అందరి కవ కర్మ విముక్తి కలుగజేయడానికి భగవంతుడు నన్ను ఒక వారధిగా వాడుతున్నాడు కాబట్టి ఆనందదాయకంగా ఉంది.
అవును
ఇలాంటి దానికి మీరు చూసే ఉంటారు, కార్తీక మాసంలో అతి కష్టంగా నేను బిజీగా ఉండేటువంటి సమయంలో కూడా మీరు గోకర్ణం అంటే నేను వస్తానని చెప్పి వచ్చాను నేను.
అవును గురువు.
అమావాస్య అమావాస్య అయినా పౌర్ణమైన ఎన్నో ఎన్నోసార్లు మనం వస్తూనే ఉన్నాం.
త్రీ టైమ్స్ వచ్చారు. అవును అవును
అది నాకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది, ఇంతమంది కర్మముక్తి చేసేటువంటి అదృష్టం నాకు కలిగినందుకు.
అవును.
కాబట్టి ప్రతి నెల ఒక యాత్ర పెడదాము, ప్రతి నెల మన ఒక వీడియోస్ చేస్తాం, చేసి తప్పనిసరిగా అందరికీ తెలిసేలా చేస్తాను. దాన్ని బట్టి అందరూ కూడా సద్వినియోగపరచుకోవచ్చు.
మరొక్కసారి మీరు గోకర్ణ తీసుకెళ్ళడం వల్ల ఎంతో మంది లైఫ్ లో మిరాకిల్స్ జరుగుతున్నాయి గురుగారు. నేను చాలా సార్లు చెప్పాను, మరొక్కసారి ఈ విషయంలో అయితే ఎంతగానో రుణపడి ఉంటాము మేమందరము.
అయ్యో లేదు నాన్న, మనందరం పరమేశ్వరుడికి రుణపడ్డాం, ఆయన అనుగ్రహం అంతే నాన్న.
నిజంగా మీకు. <laughs>
అక్కడికి తీసుకెళ్ళటం అంటే చాలా ఆనందం. ఒకటే మాట, పరమేశ్వరుడికి భక్తుడిని దగ్గర చేయడానికి మనం అందరం కలిసి పనిచేస్తున్నాం, మనం కూడా పరమేశ్వరుడి దూతలం అని చెప్తా.
<laughs> ఆయన దగ్గరికి మీ ద్వారా వెళ్ళడం అనేది ఇంకా చాలా హ్యాపీ ఆ విషయం నిజంగా.
ఒకటే మాట చాలా నాన్న. కాబట్టి
అంటే వెళ్ళిన తర్వాత వెళ్ళొచ్చిన తర్వాత లైఫ్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో చేంజెస్ అయితే ఉన్నాయి గురుగారు.
కంపారిజన్ చేసుకుంటే నాన్న హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చేంజెస్ వస్తాయి.
అందులో చాలా తృప్తిగా గర్వంగా ఉంది నాకు కూడా, అందులో నేను కూడా ఒక భాగం అయినందుకు.
అయ్యో అందరం మనందరం కూడా శివభటులం నాన్న.
అంతే
ఆయనకి నంది భృంగి ప్రమద గణాల తర్వాత మరలా ఆయన ప్రమద గణాలతో పాటు మనం కూడా కొన్ని గణాలుగా మారిపోతున్నాం.
<laughs> అంతే.
భక్తుల్ని పరమేశ్వరుడు చెంతకు చేర్చడానికి మనం ప్రయత్నిస్తున్నాం కాబట్టి మంచి కార్యం, మంచి రెస్పాన్స్ వస్తుంది జనాల దగ్గర నుంచి కూడా.
చాలా చాలా.
అంటే కష్టాలు ఉన్నాయి కాబట్టి వస్తున్నాం అనేటువంటి పరిస్థితి తీసి పక్కన పెడితే నాన్న, చేయించుకున్న తర్వాత వాళ్ళ మార్పు ఇంకా అనూహ్యంగా ఉంటుంది.
అవును అవును.
అది చాలా గొప్ప విశేషం. మనల్ని నమ్మినందుకు, పరమేశ్వరుడిని నమ్ముకొని అంతవరకు వచ్చి పూజ చేయించుకున్న అందరికీ పరమేశ్వరుడు అనుగ్రహంతో అన్ని కార్యాల్లో జయం కలగాలి. వాళ్ళకు ఉండేటువంటి సకల కష్టాలన్నీ కూడా తొలగిపోయి వాళ్ళ అదృష్ట లక్ష్మి వాళ్ళ గడప దాటి లోపలికి వెళ్ళి తిష్ట వేసుకొని కూర్చొని ఉండాలి అని పరమేశ్వరుని కోరుకుంటాను.
తదాస్తు అంటాను నేనైతే. మీరు మామూలుగా చెప్తేనే అంతా అయిపోతుంది.
శుభం భూయాత్, శుభస్య శీఘ్రం నాన్న.
పితృకార్యాలు చేయడం అనేది మన బాధ్యత కూడా, ప్రతి ఒక్కరి బాధ్యత.
అంతేనా.
చక్కగా వినియోగించుకుందాము.
దీనివల్ల నాన్న ఒక్కటి చెప్తాను, హిందుత్వానికి కొంతవరకు మేలు కూడా జరుగుతుందని చెప్తా.
అవును
అరే పితృకార్యం చేయలేదు ఇంతకాలం, మనం ఇలా చెయ్యాలా, చేస్తే మంచిది కదా అనేటువంటి ఒక చిన్న మార్పు మనం తీసుకెళ్ళిన వంద మందిలో పది మందికి వచ్చినా ధన్యం మన జీవితం.
అవును గురుగారు,
హిందుత్వం నిలబెట్టడానికి ఒక రకమైనటువంటి చిన్న కారణం అవుతుంది.
మార్గం.
చాలు నాన్న, మనం హిందువులుగా పుట్టినందుకు, హిందువులుగా పెరుగుతున్నందుకు, పరమేశ్వరుని ఇంతగా ఆరాధిస్తున్నందుకు, అది కూడా ఒక మార్గం అవుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది.
అవును <laughs> అవును గురుగారు, అది కూడా మీ ద్వారా అవుతున్నందుకు నాకు ఇంకా సంతోషం. గురుగారు మొన్న విజయవాడ వెళ్ళొచ్చారు, మళ్ళీ ఈసారి ఎప్పుడు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, డేట్ చెప్పండి.
అవునన్నా, అందరూ ఉండాలి, అందరూ మనం ఉండాలి అనేటువంటి సత్సంకల్పంతో మనం ఈ యాత్ర ప్రతి ఊరికి వెళ్ళటం అనేది ఒకటి మనం ప్రారంభించాను నాన్న.
సంకల్పం చేసుకున్నాం,
సంకల్పం చేసుకున్నాం. మనం సంకల్పం చేయలే, భగవంతుడి సంకల్పం జరిగింది.
భగవంతుడి సంకల్పం మా శివయ్య చేశారు.
తప్పనిసరిగా భగవంతుడి సంకల్పం జరిగింది. మన విజయవాడ వచ్చాం, దిగ్విజయంగా పూర్తయింది. చక్కగా అందరి ప్రేమ దొరికింది.
అద్భుతంగా.
అందరి ఆనందంగా వచ్చిన వాళ్ళు ఎవ్వరూ కూడాను మాకు చెప్పించుకోలేకపోయాము, ఆలస్యం అయిపోయింది అనేటువంటి భావన లేకుండా అందరికీ ప్రశాంతంగా జాతకాలు చెప్పుకుంటూ వెళ్ళాం. మరలా ఏప్రిల్ పదిహేడవ తారీఖు తిరుపతి
తిరుపతి
తప్పనిసరిగా పద్దెనిమిదవ తారీఖు నాకు తిరుమలలో పైన కొండ మీద సేవ ఉంది కాబట్టి పదిహేడవ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరుపతి వాసులకి తప్పనిసరిగా అందుబాటులో ఉంటాను. ఎవరైనా రావాలనుకున్న వారు మన phone number eight one four three triple six eight one eight నెంబర్కి ఫోన్ చేసి ముందుగా మన అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే, నమోదు చేసుకుంటే తప్పనిసరిగా ఒకటి ఉందా, రెండు ఉన్నాయా, మూడు ఉన్నాయా అనేది ముందుగా చెప్పండి. జాతకాలు ఎన్ని చెప్పించుకుంటారు అనేది దాన్ని బట్టి అపాయింట్మెంట్స్ బుక్ చేసుకుంటే తప్పనిసరిగా నమోదు చేసుకునే మీ వివరాలన్నీ కూడాను పదిహేడవ తారీఖు ఏప్రిల్ తిరుపతిలో మీ అందరికీ అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం చేస్తాను.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.